ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా తయారయ్యాయి అంటే, మీరు ఎన్నికల్లో నచ్చినా నచ్చకపోయినా అభ్యర్థికి ఓటేయాల్సిందే, అలాంటి పరిస్థితి దాపురించింది. అధికార పార్టీ ysr కాంగ్రెస్ పార్టీ కేవలం సంక్షేమ పథకాలు, పేదలకు ఇచ్చే రాయితీలు, వీటి అమలు కేవలం వాటిపైన వచ్చే ఓటింగ్ పైనే ఆధారపడి ఉందనేది వాస్తవం. పూర్తిగా ఇక్కడ అధికార పార్టీ ysr కాంగ్రెస్ పార్టీ చూసుకున్నట్లయితే కేవలం jagan మాటలు వినే ఓటు వేయాల్సి ఉంటుంది.
वो यहाँ पर पहुंचे और उस दौरान की ये तस्वीरें हम आपके साथ साझा कर रहे हैं। आज आपको बता दें काफी महत्वपूर्ण दिन है।
ysr కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు చూసి మాత్రమే ఓటేయాల్సి ఉంటుంది.
रामलला का दर्शन तो प्रधानमंत्री नरेंद्र मोदी ने किया ही, साथ ही साथ वो रोड शो में भी अब भाग लेंगे।
ఆ సంక్షేమ పథకాలు ఎవరికైతే అందాయో వారంతా ఓటు ఖచ్చితంగా వేస్తారు.
अब से कुछ ही देर में उससे जुड़ी सीधी तस्वीरें जो सामने आएंगी वो हम आपके साथ साझा करेंगे। ऐसे में यह क्षण काफी महत्वपूर्ण है क्योंकि रामलला जिनका संघर्ष बहुत बड़ा था और उस संघर्ष को प्रधानमंत्री नरेंद्र मोदी ने समझा और उसके बाद से जब राम मंदिर यहां पर बन गया तो 22 जनवरी प्राण प्रतिष्ठा का वो दिन, उसके बाद प्रधानमंत्री नरेंद्र मोदी आज दूसरी बार अयोध्या यहां पर पहुंचे हैं।
అయితే అందులో ఆ అందుకున్న వారిలో తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు పథకాలు తీసుకున్న ఓట్లు వేయరు. వారి యొక్క ధీమా ఏంటంటే, వైసీపీ యొక్క ధీమా ఏంటంటే, గత ఎన్నికల్లో కూడా
और हमारे साथ हमारे सहयोगी रामेंद्र हमारे साथ जुड़ चुके हैं।
40-60 రేషియోవే వచ్చింది.
रामेंद्र, साफ तौर पर आज का दिन, आज का क्षण बहुत बड़ा है।
ఓవరాల్గా ఎన్నికలు ఎప్పుడు ఇదే తతంగం జరుగుతుంది. దగ్గరకు వచ్చి తెలుగుదేశం పోవడం, కొద్దిపాటి వ్యత్యాసంతో ysr కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడం, ఓవరాల్గా సీట్లు 152 సీట్లు రావడం గత ఎన్నికల్లో మనం చూసాము.
ऐसे में साफ तौर पर तस्वीरें तो हम अपने दर्शकों के
ఇది ఒక పెద్ద మెజార్టీ, ఒక పెద్ద విజయంగానే వైసీపీ భావిస్తుంది. ఇది ఒక నమ్మదగ్గ విషయమే అయినప్పటికీ కూడా, అంటే కొత్త ప్రభుత్వాన్ని చూడాలి, jagan ప్రభుత్వాన్ని చూడాలి, ఎలా ఉంటుందో చూద్దాం. jagan మీద ఉన్నటువంటి ఒక విధమైనటువంటి అభిమానంతో వేయడం జరిగింది. అప్పటి వరకు 9 ఏళ్ల పాటు యాత్ర సాగించారు, కేసులు ఎదుర్కొన్నారు, ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఓవరాల్గా ఒకసారి చూద్దాం, ప్రజల్ని పాదయాత్ర చేసి అడుగుతున్నారు, చూద్దాం ఏం చేస్తారో అని చెప్పేసి ఓటేయడం, గెలిపించుకోవడం, విజయాన్ని ఆపాదించడం జరిగింది, ఆ పీఠాన్ని ఎక్కించడం జరిగింది. అయితే రాష్ట్రం విడిపోయిన తరువాత, రాష్ట్రం విడిపోక మునుపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి స్కాములు, స్కీములు ఎన్నో జరిగినాయి. అంటే నిజంగా చెప్పాలంటే సామాన్య ప్రజలు అమాయకంగా దోపిడీకి గురయ్యారని చెప్పాలి. తర్వాత రాను ప్రజలకి ఒక రకమైనటువంటి అవగాహన రావటం, బైఫర్కేషన్ తర్వాత, రాష్ట్రం విడిపడిన తర్వాత ఏపీకి ఆదాయ మార్గాలు పూర్తిగా పడిపోయాయి. అంటే గత వైభవం అంతా కూడా పోయింది.
తెలంగాణకు ఇంచుమించుగా వనరులన్నీ కూడా ఎక్కువగా బైఫర్కేషన్లో విడిపోవడం వల్ల ఏంటంటే తెలంగాణ బాగుపడిందని చెప్పాలి.
वो यहाँ पर पहुंचे और उस दौरान की ये तस्वीरें हम आपके साथ साझा कर रहे हैं। आज आपको बता दें काफी महत्वपूर्ण दिन है। रामलला का दर्शन तो प्रधानमंत्री नरेंद्र मोदी ने किया ही, साथ ही साथ वो रोड शो में भी अब भाग लेंगे।
తెలంగాణ ప్రజలు తెలుగు ప్రజలే, వారు బాగుపడడం మంచిదే.
अब से कुछ ही देर में उससे जुड़ी सीधी तस्वीरें जो सामने आएंगी वो हम आपके साथ साझा करेंगे।
ఎప్పటి నుంచో వాళ్ళు వివక్ష ఎదుర్కోవడం, ఎప్పటి నుంచో వాళ్ళకి ఒక రకమైనటువంటి సమస్య ఉండడం, వాళ్ళు బాగుపడాలి ఖచ్చితంగా.
ऐसे में यह क्षण काफी महत्वपूर्ण है क्योंकि रामलला जिनका संघर्ष बहुत बड़ा था और उस संघर्ष को प्रधानमंत्री नरेंद्र मोदी ने समझा और उसके बाद से जब राम मंदिर जहां पर बन गया तो 22 जनवरी प्राण प्रतिष्ठा का वो दिन, उसके बाद प्रधानमंत्री नरेंद्र मोदी आज दूसरी बार अयोध्या यहां पर पहुंचे हैं और हमारे साथ हमारे सहयोगी रामेंद्र हमारे साथ जुड़ चुके हैं।
తెలుగు ప్రజల్లో భాగంగా తెలంగాణ ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలని మనం కోరుకుందాం. అయితే ఈ బైఫర్కేషన్లో ఏపీకి అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా ఎవరి హక్కులు వాళ్ళు కాపాడుకోవడం బాధ్యత ఉన్నప్పటికీ కూడా ఏపీకి అన్యాయం జరగకుండా చూడాల్సిన బాధ్యత నాయకులందరికీ ఉన్నది.
रामेंद्र, साफ तौर पर आज का दिन, आज का क्षण बहुत बड़ा है। ऐसे में साफ तौर पर तस्वीरें तो हम अपने दर्शकों के
ఇక్కడ నాయకులు చూసుకున్నట్లయితే ఇటు అధికారంలో ఉన్నటువంటి వైసీపీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ పూర్తిగా కేసులమయంగా ఎవరికాళ్ళే కేసులు ఎదుర్కొంటున్నారు. ఈ కేసులు ఎదుర్కోవడం వల్ల వాళ్ళ యొక్క కేసుల్ని అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, అంటే కేంద్రం సంబంధించిన పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో ఏదో విధంగా కాస్త వెసులుబాటు కోసం, కాస్త ఇబ్బంది లేకుండా ఉండడం కోసం పూర్తిగా రాష్ట్రం తలొగ్గే పరిస్థితి వచ్చింది. కేంద్రం అందరం మోకరిల్లే పరిస్థితి వచ్చింది. ఈ కారణంగా ఏవైతే ఏపీకి రావాల్సిన ప్రజలకు అందాల్సినటువంటి ప్రయోజనాలు, ప్రత్యేక హోదా కానీ ఇక ఇతరత్ర డిమాండ్లు కానీ ఏమీ కూడా రాకుండా పోయాయి. గట్టిగా అడగలేనటువంటి పరిస్థితి కూడా దాపురించింది. ప్రజలు ఎవరెవరికి ఓటు వేయాలి, ఇదా లేదంటే అదా, ఇదే పరిస్థితి. ఆ ఇద్దరికి కేసులు ఉన్నాయి, ఇద్దరు కూడా స్వప్రయోజనాల కోసమే ఎక్కువగా ప్రయత్నిస్తున్నప్పుడు మూడవ ప్రత్యామ్నాయం ఏమున్నదని చూసుకున్నట్లయితే సరైన మూడవ ప్రత్యామ్నాయం ఇక్కడ లేదనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లోనే మన కులం అనుకున్నటువంటి ఓటరు వారి యొక్క కులాల కులవర్గాలకు, లేదనుకుంటే మా మనిషి, మా ప్రాంతం మనిషి, స్థానికుడు అనే ఆ భావంతో ఓటు వేయడము, లేదంటే అందరి మీద ఈ అభ్యర్థి బెటర్ అనే విధానంతో ఓటు వేయడము చేస్తున్నారే కానీ మనస్ఫూర్తిగా ఓటు వేసే పరిస్థితి ఇక్కడ ఎక్కడ కూడా కనిపించడం లేదు. ఈ పరిస్థితిలో ఈసారి నోటాకి ఎక్కువగా ఓట్లు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థులకు ఖచ్చితంగా ఓటు పడుతుందని కూడా మనం చెప్పడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఎన్నికలు ఎవరైతే స్వతంత్ర అభ్యర్థులుగా ఉన్నారో వాళ్ళ తాలూకు ప్రభావం ఖచ్చితంగా అధికార ప్రతిపక్ష పార్టీలపై పడుతుంది. అదేవిధంగా నోటా ఓట్లు కూడా ఎక్కువ పోలవడం జరుగుతుంది. అదేవిధంగా ఓటింగ్ తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓటింగ్ ఒకవేళ తగ్గకుండా ఎక్కువ శాతం వచ్చినట్లయితే అదంతా కూడా ఒక మ్యానిపులేషన్లో జరిగే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజలు అసంతృప్తితో ఉన్నారనేది మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన అంశం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అసంతృప్తితో ఉన్నారనే అంశాన్ని కేంద్రం తీసుకొని పరిశీలించి దీనిని ప్రక్షాళన చేసినట్లయితే ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి మేలు జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీరు ఏమైపోతే మాకేం అని అనుకున్నట్లయితే మరో ప్రత్యామ్నాయం ఇక్కడ లేదు. కాంగ్రెస్కి వేద్దామన్నా సరే ఓటు, కాంగ్రెస్ గతంలో ఎన్నో తప్పిదాలు చేసింది, క్షమించరాని తప్పిదాలు చేసింది. ఈ పరిస్థితులతో ఎవరికి ఓటేయాలో అర్థం కాక బెటర్మెంట్ చూసుకుంటున్నారు. బెటర్మెంట్ కూడా దొరక్క నోటా వైపు మళ్ళీ మళ్ళీ తిరుగుతున్నారు. అదేవిధంగా స్వతంత్రులను హక్కులు చేర్చుకున్నారు. ఈ పరిస్థితి ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేకమైన పరిస్థితిగా మనం చెప్పొచ్చు. దీన్ని ఏ రకంగా ప్రక్షాళన చేయాలి, ఏ రకంగా ప్రక్షాళన జరుగుతుంది అని చెప్పేదానికి కాలం ఖచ్చితంగా నిర్ణయిస్తుంది. కాలం ఖచ్చితంగా ఒక సమాధానం ఇస్తుందని ఒక నమ్మకం కాలాన్ని నమ్ముకునే ఓటర్లకు, కాలాన్ని నమ్ముకునే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఖచ్చితంగా ఒక సమాధానం దొరుకుతుందని ఆశిద్దాం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ దయచేసి.